అరే ఈ పావులోడికి మస్తు ఎక్కువ అయిందే, మరి టూ మచ్ చేస్తుండు, ఇంతవరకు రాలేదేందే?
అదే కానీ టైం అవుతుంది మళ్ళీ.
పావులమ్మ పావులు, ఆ పిల్లలు రావాలి, తొందర రావాలి, వేరే పిల్లలు వెయిట్ చేస్తున్నారు నా కోసం.
ఎంతసేపు అయినా రాయడానికి?
అరే వేరే పిల్లలకి ఇయ్యాలి కదమ్మా, వాళ్ళకి ఇచ్చి మీ దగ్గరికే వస్తున్నా.
చూపి చూపి.
ఇగో ఎవరెవరు ఏమేమి సామాన్లు తీసుకుంటారో ఆ సామాన్ మళ్ళీ నాకు గంటలో నాకు ఇవ్వాలి, అర్థమైందా? గంట కిరాయి వంద రూపాయలు, ఓకేనా?
ఓకే ఓకే, అందరికి కదా,
అందరు కలిపి గంట, మళ్ళీ గంటలు వస్తా నేను. మీరు ఆడుకున్న ఆడుకోకుండా నాకు సంబంధం లేదు, నా పావులు నేను తీసుకెళ్ళిపోతా.
సరే, రెండు గంటలు ఇయ్యి. మాకు ఈ కవర్ కావాలి.
తీసుకోరా మరే, మస్తు పావులనే బుజ్జి. ఇగో ఇవన్నీ ఇత్తడివి.
ఇవన్నీ మాకు ఇచ్చేసాయి.
ఇగో గంటలు వస్తా, పావు నా పావులు నాకు ఇవ్వాలి.
చెంచాలు పెంకాలు అన్ని సరే తీసుకోర్రే. ఇంకా చెంచాలు,
ఇత్తడి.
ఇగో ఇగో శివుడు ఎడవడం ఎడవడం.
అబ్బా గాయత్రి, మనకు అన్ని ఇత్తడి సామాన్లే వచ్చినాయి.
అరే అమ్ములు, ఇగో మనకు అన్ని ఇత్తడి సామాన్లే వచ్చినాయి, మంచిగా చదురుకోవాలి మనము. అరే అవునా అమ్మలు, ఇలా మస్తు ఉబ్బరిస్తుంది మళ్ళీ, ఇగో ఇది ఊరికే ఎగిరిపోతుంది. మనం గిడ వస్తున్నాం, సరేనా? నడు బయటికి పోదాం దా. ఇగో అగో పేరు డబ్బులు.
అరే ఇగో ఈడ ఇప్పుడు మనం కొన్ని కొనికే లేవు. అంజలి నువ్వు పోయి టమాటాలు పచ్చిమిరపకాయలే అని, నువ్వు ఉప్పు పప్పుదే, నువ్వు ఉల్లిగడ్డ ఇంకా టమాటా కొత్తిమీర పుదీనా కరివేపాకు ఇవన్నీ దే పోరి. నేను పోయి నీళ్ళు తెస్తా తాగండి, ఓకేనా? ఏ నడువు లేదు, దెబ్బ టైం టైం లేదు మనకి.
ఏందే ఎడుకో పోతుర్రు?
ఏం లేదక్క, మా బాసనలు అన్నీ చదువుకోవడం అయిపోయింది. మేము కిందికి పోతున్నాం, ఉప్పు పప్పు నిమ్మకాయ కొత్తిమీర పుదీనా ఇవన్నీ తెచ్చుకొనికే పోతున్నాం.
ఓహో అట్లనా, పోయిరా పోర్రే.
సరే అక్క.
అమ్మో ఇత్తడి సామాన్లు అన్నీ.
అమ్మో డైనింగ్ టేబుల్, పూజకు తీసుకుపోయేది, ఇస్త్రీ చేసేది, ట్యాంకి, మురుకులు చేసేది, ప్లేటు, బిందెలు. అమ్మో
ఇన్ని గండమున్నాయి మనకు, అన్ని స్టీల్ ఇచ్చి ఇత్తడి తీసుకోరు.
చిల్లు తీసుకో.
ఏ అటు అటు దిష్టి పెడుతురేంది మా సామాన్లకు?
చూస్తే మీ ఇత్తడి సామాన్లు ఏమైనా ఇరిగిపోతున్నాయా?
కరిగిపోతున్నాయా?
మీరే కదా ఫస్ట్ సంచి పట్టుకుర్రు, సెకండ్ సంచి మేము తీసుకున్నాం. మేము తీసుకున్న దాంట్లో ఇత్తడి సామాన్లు వచ్చినాయి, మీరు తీసుకున్న దాంట్లో స్టీల్ సామాన్లు వచ్చినాయి.
షట్ ఏ అని నీ ఫస్ట్ సంచి ఎందుకు పట్టుకున్నాయే? మంచి సెకండ్ సంచి పట్టుకుంటే మంచి అన్ని ఇత్తడి సామాన్లు వచ్చాయి.
అరే ఇతర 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 సామాన్లు మనం వండుకుంటామా? ఇతర సామాన్లు వండుకుంటే ఏం మంచిగా ఉండదు, స్టీల్ సామాన్లు వండుకుంటే మంచిగా ఉంటుంది.
అవును నడు
మనం తెచ్చుకుందాం.
పోండి. అరే గాయత్రి, నువ్వు కూడా పోయి మనకు కావాల్సిన అన్ని తెపోయే.
సరే తెస్తా, కానీ ఏమేమి తేవాలి చెప్పు తెస్తా.
ఇగో మనం ఆకుకూర వండుకుందాం. అట్లనే ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు, అట్లనే మనము పప్పు చేసుకుందాం.
పసుపు, నూనె,
పప్పు కూడా తీసుకురా, సరేనా? పో. ఇది నూనెకి, ఇగో బకెట్లో నీళ్ళు తీసుకురా, ఇగో ఇలా బియ్యం తీసుకురా, ఇగో ఇలా ఉప్పు కారం తీసుకురా.
అని పోయి అగ్గిపెట్ట తీసుకురా పోయి, నేను అప్పటి వరకు కట్టాలు సెట్ చేస్తా.
సరే.
మిల్కీ నువ్వు అందరు ఇద్దరు కలిసి కూరగాయలు కట్ చేయర్రే.
అంజలి ఇద్దా మా పచ్చిమిరపకాయలు క్యారెట్లు అవన్నీ తీసుకురా కొద్దాం.
ఇగో అగ్గిపెట్ట.
అరే నువ్వు కూరగాయలు కట్ చేయి, నేను సెట్ చేసుకుంటా కానీ టైం లేదు.
చాకు తెచ్చిన. అయ్యో రామ, నేను చాకు తెచ్చి కూడా మర్చిపోయినా. నేను తెస్తా ఆగు పోయి.
అన్నీ మర్చిపో, అలా వాళ్ళు స్టార్ట్ కూడా చేసిర్రు.
అరే వాళ్ళు ఇంకా ఉల్లిగడ్డలే కోయలేరు, నువ్వు కూర ఎట్లా వండితే? ఫస్ట్ బియ్యం పెట్టుకుందాం మనం.
మన ఇప్పుడు ఎట్లా చేయాలి? కాలుతుంది.
నీళ్ళు తీసుకురా, బియ్యం వేసేద్దాం ఇలా.
ఏ అని మూడు సార్లు కదా బియ్యం, అట్లయితే అన్నం మంచిగా అవుతుంది.
నాకు తెలుసులే, చిన్నప్పటి నుంచి పాలాట ఆడుతున్నా, నాకు తెలియదా? ఏమో నాకే చెప్తుంది అన్ని నీకు తెలిసినట్టే. ఒక ప్లేట్.
ఏ మరి కూరగాయలు కోసేది అయిపోతుంది.
ఏ మాది కూడా అయిపోతుంది, మేము బియ్యం పెడుతున్నాం. ఇక్కడ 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 నీళ్ళు నీళ్ళు.
సరే
ఓ పిచ్చిదాన్ని అట్లా వేసినావు ఏంది?
అరే అన్నీ
నీళ్ళు వేసినాక
ఇక్కడ అమ్మ భయం అవుతుంది.
పయ్యి నీది.
ఈ కూర
అరే అది బియ్యం కూడా పెట్టిరే, మనమే లేటే.
జరుగు మళ్ళీ నేను వండుతా, నువ్వు కొయ్యి దెబ్బ దెబ్బ.
నేను దెబ్బ దెబ్బ బియ్యం కడిగి పెట్టిన కూరగాయలు కోస్తా కానీ.
కడుగుతున్నా కడుగుతున్నా నాగు, నువ్వైతే కొయ్యి ఫస్ట్ ఫస్ట్.
అయ్యో ఏంది ఇది? ఉల్లిగడ్డలు ఉడుకుతున్నాయి జానవి, పసుపు వేయాలా? ఆవు పసుపు వేద్దాం. ఇటీ.
నేను వేస్తాను.
సరే వెయ్యి.
అన్నం చూసుకో ఫస్ట్.
సరే
పసుపు దీంతో
ఉడుకుతుంది అన్నం. బి ఏ ఇంకొంచెం
ఏ దెబ్బ దెబ్బ కూర వండు రే, మంచిగా చపాతీలు అంచుకొని తిందాం.
గాయత్రి ఎటు పోయినవే? అన్నం కలుపు.
అరే అమ్ములు గుడ్డు తెచ్చిందే, మంచిగా ఆమ్లెట్ వేసుకుందాం మనము.
వావ్ గుడ్డు తెచ్చిన వాయన గుడ్డు అంటే మస్తు ఇష్టమే. దాదా జల్ది ఆమ్లెట్ చేసుకుందాం.
వేసుకుందాం.
ఆమ్లెట్ చేసుకుందామా కూర వండుకుందామా?
రెండు చేద్దాం, సగం సగం ఇది.
ప్లీజ్.
అరే అన్నం ఉడుకుతుంది.
కలుపు కలుపు.
అయ్యో
ఆగుతా.
అదేది అన్నం పంపావా?
వాము ఇలా మొత్తం మంట పెట్టి
ఇప్పుడు ఇంకో కూర
ఏ మా అన్నం అయిపోయింది ఇక్కడ, మా అన్నం అయిపోయింది.
మాది అయిపోయింది అన్నము, మేము కూడా చపాతీలు చేసుకుంటున్నాము.
మా ఎప్పుడో అయిపోయింది చపాతీలు చూడు, మేము అన్ని చపాతీలు చేసుకున్నాము. మంచిగా ఉడికింది. డే ఇప్పుడు నీళ్ళు వేయాలా?
కలుపు.
అదే ఇట్లా కలుపుతున్నా.
కొత్తిమీర వేయలేం, మర్చిపోయినాం.
సరేనే.
జల్దీ జల్దీ కానీ ఇంకా.
ఏ చూడండి, మేము ఎన్ని కూరలు చేసుకున్నాం. ఇక ఆలుగడ్డ, క్యారెట్ ఫ్రై, టమాటా కూర, చపాతి, అన్నం. చూడు మేము టే నేను టేస్ట్ చేస్తున్నా.
అరే చూసినావాయే, మేము నాలుగు రకాలు చేసుకున్నాం. పూరి, క్యారెట్, అన్నం, గుడ్డు ఫ్రై. అమలు తినే అది మనం ఎక్కిరించి మనం కూడా ఎక్కిరిద్దాం మరని. ఇప్పుడు మస్తుంది. మేము మీకన్నా మంచిగా చేసుకున్నాం తెలుసా, వస్తుంది కదా.
మ్మ్, మస్తుంది. గుడ్డు పొట్టు బాగుంది కదండి.